Hi friends, welcome back to my channel. ఇది ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీ అండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. దయచేసి వీటిని ఎవరు కూడా పర్మిషన్ లేకుండా వేరే ఛానల్లో కానీ ఇంకే ఇతర సోషల్ నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయకండి. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ స్టోరీ చదువుతున్న వాళ్ళు కానీ లేదంటే వింటున్న వాళ్ళు కానీ మరే ఛానల్లోనైనా మీరు ఈ స్టోరీ వింటున్నట్లయితే దయచేసి నాకు మెసేజ్ చేయండి. నేను ఇమీడియట్గా రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగిన యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 78వ భాగం. లోపల నుండి బ్యాండేజ్ తీసుకొచ్చిన నేహ వాళ్ళిద్దరినీ అలానే చూస్తుండిపోయింది. బ్లడ్ పోయే వరకు ఉఫ్ అని ఊదుతూ నేత చేతిలో బ్యాండేజ్ లాక్కుని బ్లడ్తో తడిచిపోయిన కర్చీఫ్ తీసేసి నీట్గా బ్యాండేజ్ వేసింది అమృత. చెయ్యి విసురుగా లాక్కుని, చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు, ఇదేం పెద్ద దెబ్బ కాదు, ఇంతకు మించి రక్తం కారేలా చాలానే తిన్నాను, ఇదెంత అంటుంటే ఆ మాటతో కళ్ళల్లో చివ్వున నీళ్లు చిమ్మాయి అమృతకి. అంజు, గాయం తగ్గే వరకు చెయ్యి నీళ్లలో తడవనివ్వకుండా చూసుకోమని చెప్పు అని అర్జున్ వైపు నీళ్లు నిండిన కళ్ళతో ఒకసారి చూసి వెళ్ళిపోయింది. ఏరా, నీ తోడపుట్టిన చెల్లెలు ఇక్కడే ఉంది, నీ చేతికి గాయమైతే బొమ్మలా చూస్తుంది తప్ప ఒక్కడుగు కూడా ముందుకేయలేదు. నీ మీద ఎంత ప్రేమ లేకపోతే నీ చేతికి రక్తం చూసి తన కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది. నీ మీద అంత ఎఫెక్షన్ చూపిస్తే అంత కోపంగా అరవాలా? కొంచెమైనా మానవత్వం లేదా నీకు? ఎందుకు లేదు, కుప్పలు తెప్పలుగా ఉంది, కాకపోతే దీని విషయంలో అది పనిచేయదు అని చెప్పి కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోయాడు. నీ అన్న మారడు, వీడికంటే అమృత మీద పంచప్రాణాలు పెట్టుకున్న ఆ ప్రవీణ్ గారితో తన పెళ్ళైతే తను చాలా సంతోషంగా ఉంటుంది అని కోపంగా ఆనంద్ వెళ్ళిపోతే తన వెనకే బాధగా అంజలి కూడా వెళ్ళిపోయింది. ఛ, ఈ మొద్దు మొహంది కరెక్ట్ టైంకి ఎంట్రీ ఇచ్చింది అని తిట్టుకుంటూ వాళ్ళ వెనకే వెళ్ళింది నేహ కూడా. ఈజీ చైర్లో కూర్చొని ఊగుతూ ఆలోచిస్తున్న అర్జునాడు తన చేతికున్న కట్టును చూస్తూ వెనక్కి వాలగానే ఆలోచనలు తెరలు తెరలుగా చుట్టుముట్టాయి అర్జున్కి. 10 ఏళ్ల వయసులో అమృత కింద పడి మోకాళ్ళకి రక్తం వస్తుంటే, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు? కాలికి దెబ్బ తగిలిందిరా. ఎక్కడా? ఇదిగో చూడు అంటూ పావడ పైకెత్తి చూపిస్తుంటే, ఏయ్ ఇలా మొత్తం తీయకూడదు అంటూ డ్రెస్ కిందకి లాగి రక్తం కారుతున్న కాలిని చూసి, ఒక్కచోట కుదురుగా ఉండవా, ఇంతలా ఎలా కొట్టుకున్నావే అంటూ తన దగ్గరున్న బాటిల్తో క్లీన్ చేసి కర్చీఫ్తో కట్టాడు. నడవలేక ఏడుస్తూ కుంటుకుంటే, ఇలరా నేను సైకిల్లో తీసుకెళ్తాను అంటూ ముందర కూర్చోబెట్టుకుని ఇంటికి తీసుకెళ్లాడు. అమ్మూ, భోంచేయవా? బెడ్ మధ్యలో కూర్చొని మోకాళ్లలో తలదాచుకున్న అమృతకి వద్దన్నా కన్నీళ్ళు వస్తున్నాయి. నేను చచ్చిపోయినా నేను చేసిన దానికి నా మీద కోపం తగ్గదా అర్జున్? ఎందుకురా మన జీవితాలు ఇలా అయ్యాయి? నాకే పాడుబుద్ధి పుట్టి నిన్ను అందరి ముందు నిలబెట్టానో నాకు తెలీదు, కానీ దానికి శిక్ష మాత్రం జీవితాంతం పడుతున్నాను. ఇదంతా లేకుండా ఉంటే విడాకులు తీసుకున్న భార్యాభర్తలుగా మిగిలే వాళ్ళమే కాదు అనుకుంటుంటే, అర్జున్, అమృత అనబడే ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఎలాంటి ఇష్టం లేనందున, పెళ్ళైన 6 నెలల నుండి ఇద్దరికీ ఎలాంటి శారీరక సంబంధం లేనందున కోర్టు వీళ్ళకి విడాకులు మంజూరు చేస్తుంది అన్న మాటలు పదే పదే చెవుల్లో వినిపిస్తూ తన బాధని రెట్టింపు చేస్తున్నాయి. ఇదే టైంలో అర్జున్ కూడా ఇదే విషయాన్ని తలుచుకుంటూ ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకుంటున్నాడు. జానకి అంటూ పిలిచిన రఘురాం గొంతుకి ఏంటండి అంటూ వచ్చింది ఆమె. 4 రోజుల నుండి పిల్లలు ఎందుకో బాగా గుర్తొస్తున్నారు. ఒకసారి బెంగళూరు వెళ్ళొద్దామా? నాకు కూడా అలానే అనిపిస్తుందండి. అంజలి బాగానే మాట్లాడుతుంది కానీ అమ్ములు ఎందుకో సరిగ్గా మాట్లాడట్లేదు. ఒకసారి వెళ్తే నలుగురిని చూసినట్టుంటుంది. సరే బట్టలు సర్దు, రేపే వెళ్ళొద్దాం. 4 రోజుల నుండి అమృత ఎవరితోనూ మాట్లాడట్లేదు. కనీసం తిండి కూడా తినడం మానేసింది. బావా, నీకు నాకు ఏ సంబంధం లేదా? అందుకేనా నాతో సంతకాలు పెట్టించుకున్నావు అనుకుంటూ ఏడుస్తూ బాధపడుతుంటే టేబుల్ మీద ఎవరో గట్టిగా కొట్టడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చింది అమృత. ఎదురుగా నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తున్న అర్జున్ని చూడగానే పై ప్రాణాలు పైనే పోగా భయంగా లేచి నిలబడింది. ఏం చేస్తున్నావు? సార్, అది నేను నీకిక్కడ ఉద్యోగం ఇచ్చింది పనిచేయడానికి, అంతేకాని కలలు కనడానికి కాదు. Sorry sir. What sorry? 3 నెలలుగా ఇక్కడ పనిచేస్తున్నావు. కనీసం ఇక్కడ ఈ టైంలో ఎంత బిజీ షెడ్యూల్ ఉంటుందో, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు వస్తుంటారో తెలీదా నీకు? ఒకసారి అటు చూడు, అందరూ ఎలా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళందరినీ గాలికి వదిలేసి నువ్వు హ్యాపీగా నిద్రపోతున్నావా అంటుంటే పక్కనే ఉన్న నేహా కూడా, ఏంటమృత ఇది, నీకు వాడి గురించి తెలుసు కదా, అయినా ఎందుకంత నిర్లక్ష్యంగా ఉన్నావు? ఒంట్లో భయం అన్నది ఉంటే కదా. వదిలేరా, ఇంకోసారి ఇలా చేయదులే, మనకి మీటింగ్కి టైం అవుతుంది పదా అంటూ అక్కడి నుండి లాక్కెళ్ళిపోయాడు ఆనంద్. నందు, అమృత 4 రోజుల నుండి అదోలా ఉంటుంది. అసలు సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు. ఆఫీస్కి వెళ్తూ ఉంది తప్ప నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడట్లేదు. అవును, ఆఫీస్లో కూడా అలానే ఉంటుంది. దాంతో నీ అన్న ఇంకా రెచ్చిపోతున్నాడు అంజలి. నేనెంత అడిగినా చెప్పట్లేదు. కనీసం నువ్వు మాట్లాడు, నీకైనా చెప్తుందేమో అనడంతో ఇద్దరూ అమృత రూమ్ వైపుకెళ్లారు. బెడ్కి ఆనుకొని ఏడుస్తున్న కూర్చున్న అమృతని చూసి, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావంటూ వెళ్ళింది అంజలి. ఏం లేదు. ఏడుస్తూ ఏం లేదంటావేంటి? నా జీవితానికి మీ అన్నయ్య ఈ ఏడుపే మిగిల్చాడు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? అంజు, నేనిక్కడ ఉండను, వెళ్ళిపోతాను అంటూ ఏడుస్తుంటే, అసలు విషయం చెప్పకుండా కంగారు పెడతావేంటమ్మా, ముందు ఏమైందో చెప్పు. అవునమ్మా, నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోయినంతలా వాడేం చేశాడు? వెక్కిళ్ళు పెడుతూ వాడు నాకు డైవర్స్ ఇచ్చేశాడు అనగానే ఇద్దరికీ నెత్తిన పిడుగుపడ్డట్టే అనిపించింది. ఏంటి, అన్నయ్య నీకు డైవర్స్ ఇచ్చాడా? అవును, 4 రోజుల క్రితమే నా చేత్తో సంతకాలు కూడా పెట్టించుకున్నాడు. అందుకే నేను అంటూ తల తిప్పి చూడగానే అప్పుడే ఊరు నుండి వచ్చిన రఘురామయ్య జానకి డోర్ దగ్గరే నిలబడి అమృత చెప్పే మాటలన్నీ విని అక్కడే నిలబడిపోయారు.
మావయ్య అంటూ షాక్ అయి చూసింది అమృత. అంజు, ఆనంద్ కూడా అటువైపు చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉండిపోయారు. 2 క్షణాలకి తేరుకుని మావయ్య అని ఏడుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన్ని హత్తుకుంది. అమలు, నువ్వు చెప్పేది నిజమా? వాడు నీకు విడాకులిచ్చాడా అంది జానకి. అవునత్తయ్య, మా పెళ్ళైనప్పుడే అమ్మమ్మకి 6 నెలల విడాకులిచ్చి స్వర్ణని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, అదే చేశాడు అని చెప్పి ఏడుస్తుంటే రఘురామయ్యకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. అయినా వాడు సంతకాలు పెట్టమంటే నువ్వెలా పెట్టావే? ఏడుస్తూ, నేనేం చెయ్యను మామయ్య, వాడికి నేనంటేనే ఇష్టం లేదు. ఎంత వాడికి నచ్చినట్టుగా ఉంటున్నా నా మీద ప్రేమే లేని మనిషితో నేను ఎలా ఉండను? నేను లేకపోతే కనీసం తనైనా సంతోషంగా ఉంటాడని సంతకం పెట్టేశాను అంటుంటే తన రూమ్ నుండి ఆఫీస్కి రెడీ అయి వచ్చిన అర్జున్ అనుకోకుండా వచ్చిన జానకి వాళ్ళని చూసి, మా మీరెప్పుడొచ్చారు అంటుంటే, ఏ ఎందుకొచ్చామా అని బాధపడుతున్నావా? అదేంటమ్మా అలా అంటావు, నేనెందుకు అలా అనుకుంటాను అంటూనే అక్కడి వాళ్ళందరినీ చూసి ఏదో తేడా కొడుతుంటే, ఏమైంది, ఎందుకందరూ అలా ఉన్నారు? రఘురామయ్య నిప్పులు చెరిగే కళ్ళతో చూస్తూ, అమ్ములు చెప్పింది నిజమేనా? తన వైపు చూస్తూ కోపంగా, అదేం చెప్పిందో నాకేం తెలుసు, తెలివిగా మాట్లాడకుండా నిజం చెప్పరా, దాంతో విడాకుల పేపర్ల మీద సంతకాలు పెట్టించుకున్నావా అనగానే రెక్లెస్గా ఓ నవ్వు నవ్వి, ఓ చెప్పేసిందా, దాని నోట్లో ఏం దాగింది గనక ఇది దాగడానికి అని వెటకారంగా అంటుంటే అర్జున్ చెంప పగిలిపోయింది. ఆయన వైపు కోపంగా చూస్తూ, ఎందుకు కొట్టావు నన్ను? నన్ను కొట్టే హక్కు నీకెవరిచ్చారు అని గట్టిగా అడిగాడు అర్జున్. అర్జున్ కాలర్ పట్టుకుని, కొట్టడం కాదురా, నిన్ను నరికి పోగులు పెట్టాలి. ఎప్పటికైనా నీ మొండితనం మానుకుని దాన్ని సంతోషంగా చూసుకుంటావనుకుంటే దాన్ని అమాయకురాల్ని చేసి విడాకులిచ్చి వీధిలో పడేద్దామనుకున్నావా? నన్ను కొట్టే హక్కు గాని నా జీవితాన్ని ప్రశ్నించే హక్కు గాని 8 ఏళ్ల క్రితమే నువ్వు పోగొట్టుకున్నావు అని కసిగా అంటుంటే, ఏంటి నిన్ను అనే హక్కు నాకు లేదా అని ఒక్క మాట పలుకుతుంటే, ఖచ్చితంగా లేదు. ఏ రోజైతే నన్ను కనీసం మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా ఇది చెప్పింది నమ్మి నన్ను దూరంగా పంపించేశావో అప్పుడే నువ్వు నాకు తండ్రిగా నీ హక్కు పోగొట్టుకున్నావు అంటుంటే నోట్లో మాట రానట్టే నిలబడిపోయాడు రఘురామయ్య. అర్జున్, ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? అది మీ నాన్నతో నువ్వు మాట్లాడేది గుర్తుపెట్టుకో. అది నేనెప్పుడో మర్చిపోయాననే చెప్తున్నానమ్మా అన్న మాటకి కోపం ఆపుకోలేక అర్జున్ చెంప మీద కొట్టి, ఏంట్రా 4 డబ్బులు సంపాదించగానే మీ నాన్నని ఎదిరించేంత పెద్దవాడివైపోయావా అంటుంటే, అత్తయ్య ఆగు, ఏం చేస్తున్నావు నువ్వు అంటూ అడ్డెళ్ళింది అమృత. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడెందుకే అడ్డొస్తున్నావు? నీకు కావాల్సింది ఇదే కదా. రేయ్ నిన్ను అంటూ రఘురామయ్య మళ్ళీ కొట్టడానికి వెళ్తుంటే, వద్దు మామయ్య, నా మాట విను, వదిలే, నేనిక్కడి నుండి వెళ్ళిపోతాలే, నా వల్ల మీరు గొడవలు పడద్దు. ఎక్కడికి వెళ్తావమ్మా? నిన్ను జాగ్రత్తగా చూసుకుంటానని మీ నాన్నకి మాటిచ్చాను. అది పూర్తయ్యే వరకు నీ బాధ్యత నాదే. ఇలాంటి వాడి చేతిలో నిన్ను పెట్టినందుకు నీ జీవితాన్ని నిలబెట్టే బాధ్యత కూడా నాదే.
రేయ్, నువ్వింతవరకు వచ్చాక ఇప్పుడు చెప్తున్నాను విను. నువ్వు దానికి విడాకులు ఇవ్వడం కాదురా, దాంతో నేనే నీకు విడాకులు ఇప్పిస్తాను. మంచిది, ఇప్పటికైనా ఓ మంచి డెసిషన్ తీసుకున్నందుకు. కానీ ఏం చెప్పి విడాకులు ఇప్పిస్తారో? వద్దంటే పెళ్లి చేస్తారు కాబట్టి ఈ పెళ్లి చెల్లదనా? కాదు, తాళి కట్టి 6 నెలలైనా కాపురం చేయట్లేదని దానితోనే పిటిషన్ వేయిస్తాను. అప్పుడు కోర్టు వాళ్లే నీకున్న సమస్య ఏంటో తెలుస్తారు అనగానే ఆ మాట ఎక్కడో తగలడంతో 8 ఏళ్ల తర్వాత ఫస్ట్ టైం నాన్నా అని గట్టిగా పిలవడం కాదు, అరిచేశాడు అర్జున్. అమృతతో సహా అందరూ షాక్తో నోటి మీద వేలేసుకున్నారు. ఎందుకురా అరుస్తావు? పెళ్ళై 6 నెలలైనా కనీసం ముట్టుకొని మొగుడిని ఏమంటారో నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే అదే పాయింట్ మీద నీ మీద కేసు వేసి దానితో విడాకులు ఇప్పిస్తాను. నువ్వు నన్ను అవమానిస్తున్నావు. నువ్వేమైనా అనుకో, తాళి కట్టాక ఆడపిల్ల బాధ్యత భర్త మీదే ఉంటుంది. కానీ నిన్ను చేసుకున్న పాపానికి అది పనిచేసుకుని బతకాల్సి వచ్చింది. అందుకే దాంతో నేనే నీకు విడాకులు ఇప్పించి నేనే దగ్గరుండి దాన్ని ప్రాణంలా చూసుకునేవాడికిచ్చి పెళ్లి చేస్తాను. మామయ్య, నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? ఏంటండి మీరు మాట్లాడేది? తనకి మళ్ళీ పెళ్లి చేయడమేంటి? అవును జానకి, ఇలాంటి రాక్షసుడిని కని వాడి చేతిలో అపురూపంగా పెంచుకున్న నా బంగారు తల్లిని పెట్టినందుకు ఇప్పటి వరకు అది పడిన బాధలు చాలు. ఇక ఇలాంటి పరిస్థితి రానివ్వను అని ఆనంద్ అని గట్టిగా పిలిచాడు. అప్పటి వరకు బొమ్మల్లా వీళ్ళ మాటలు వింటున్న ఆనంద్, అంజలి రఘురామయ్య గొంతుకు ఆ మామయ్య అంటూ పరిగెత్తుకొచ్చాడు. అర్జెంటుగా ఓ మంచి లాయర్ని కలవాలి, పద. కానీ మామయ్య మీరేం చేస్తున్నారు? వీళ్ళిద్దరినీ కలపాల్సింది పోయి. రైలు పట్టాలని ఎప్పుడూ కలపలేం ఆనంద్. వాటిని కలపాలనుకుని తప్పు చేశాను. అందుకే దాన్ని సరిదిద్దుకుంటాను. ఏం మాట్లాడుతున్నావు మామయ్య? నాకు మళ్ళీ పెళ్ళేంటి? నాకు పెళ్ళయింది, భర్త ఉన్నాడు. కాపురం చేయని మొగుడు నీకెందుకమ్మా? బంగారం లాంటి మొగుడికి మగాడికే ఇచ్చి నేను చేస్తాను. గట్టిగా మావయ్య, వాడిని ఇంకో మాట అంటే నేను ఒప్పుకోను. సరే, నిన్నొక్క ప్రశ్న అడుగుతాను, నిజం చెప్తావా? అనగానే కన్నీళ్లతో అడుగు మావయ్య, నీకు వీడితో ఇంకా కలిసి ఉండాలని ఉందా? అర్జున్ వైపు బాధగా చూసి, లేదు మావయ్య, నేను వాడితో కలిసి ఉండను అంటుంటే అర్జున్ కళ్లలో నిప్పులు చెలరేగుతున్నాయి. అయితే ఈ మావయ్య మీద నీకేమాత్రం ప్రేమున్నా నేను చెప్పినట్టు చెయ్యి, లేదంటే నేను చచ్చినంత ఒట్టు అనడంతో ఇంకేం చేయలేకపోయింది అమృత. పద ఆనంద్, లాయర్ దగ్గరికి వెళ్దామంటూ వెళ్ళగానే అర్జున్ అమృతని లాక్కెళ్ళి గోడకి లాక్ చేశాడు. ఏంటి నువ్వు నీ మామయ్య కలిసి నన్నొక చేతకాని వాడిలా చూస్తున్నారా? నిన్నంత తేలిగ్గా వదిలేస్తాననుకున్నావా? నువ్వు చచ్చే వరకు నా కాళ్ళ దగ్గరే ఉండాలి, నిన్నంత ఈజీగా వదులుతాననుకోకు అని చెప్పి తనని ఫోర్స్గా తోసేసి వెళ్ళిపోయాడు అర్జున్. రఘురామయ్య లాయర్ని కలవడం, డైవర్స్కి అప్లై చేయడం అప్పటికప్పుడు జరిగిపోయింది. ఫ్యామిలీ కోర్టులో, ఏమ్మా నీ భర్త నీతో కాపురం చేయట్లేదని నీకు విడాకులు కావాలని కేసు పెట్టావు, నిజమేనా?
ఎదురుగా ఉన్న అర్జున్ని చూస్తూ నిజమేనన్నట్టు తలూపింది. అంటే అతనికి ఏమైనా లో అంటుండగానే ఆ మాట బయటికి రాకముందే, లేదు అలాంటిదేమీ లేదు, మరింకేంటి, మా ఇద్దరి పెళ్ళి అనుకోకుండా జరిగింది అంటూ ఎలా పెళ్లి జరిగిందో, మా బావకి నేనంటే చిన్నప్పటి నుండి ఇష్టం లేదు, దయచేసి నాకు ఈ డైవర్స్ ఇప్పించండి అంటూ చేతులు జోడించి అడుగుతుంటే, మిస్టర్ అర్జున్ మీరేమంటారు? అమృత వైపు రెప్పవాల్చక చూస్తూ, తను చెప్పింది నిజమే, తనంటే నాకు చిన్నప్పటి నుండి ఇష్టం లేదు, డైవర్స్ ఇవ్వడానికి నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు అనడంతో ఇద్దరు ఒకే మాట ఉండడంతో పెద్దగా వాయిదాలు లేకుండానే ఇద్దరికీ డైవర్స్ అప్రూవ్ అయ్యాయి. భగవంతుడి సాక్షిగా ఒకటైన జంట చట్టం సాక్షిగా రెండు సంతకాలతో విడిపోయి చెరొక దారిన వెళ్ళిపోయారు. జరిగిందంతా గుర్తురాగానే అమృత కన్నీళ్లతో, మనం విడిపోయావా బావా, లేదంటే ఇంకెప్పుడు కలవమా అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంటే, మరోవైపు జరిగిందంతా గుర్తురాగానే కోపంగా చెయ్యి గోడకేసి కొట్టడంతో చేతికైన గాయం మీద మళ్లీ బలంగా కొట్టుకొని రక్తం నేల మీద కారుతుంది అర్జున్కి. దాన్ని కనీసం పట్టించుకోకుండా ఆలోచనల మధ్యనే కళ్ళు మూసుకున్నాడు అర్జున్.